విని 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 అని మిథిలా నగరంలోని మహారాజా జనకుడు జై తరపున ప్రకటించబడింది.
రాజా జనకుని తరఫున ఆహ్వానం. సంపూర్ణ ఆర్యావర్తంలోని వీర రాజకుమారులు మరియు కులీనులకు గావన సందేశం ఇవ్వబడుతుంది. మిథిలాపతి రాజా జనకుడు తన సుపుత్రి రాజకుమారి సీత యొక్క స్వయంవర్ను నిర్వహించబోతున్నారు.
ఈ దివ్య సందర్భంలో అన్ని వీరులకు ఆహ్వానం ఉంది. వారు వచ్చి భగవాన్ శంకరుని ధనుష్పుత్ర పినాకదాసుని పరాక్రమంతో విమోచించాలి.
ఈ దివ్య ధనుష్ను ఎత్తి ప్రచంచ చొప్పించడంలో విజయవంతమైన వీర పురుషుడితో రాజకుమారి సీత వివాహం జరుగుతుంది.
విని మిథిలా నగరంలోని మహారాజా జనకుడు గారు ప్రకటించబడింది.
రేపు ఉదయం రాజమహల్ యొక్క విశాల ప్రాంగణంలో రాజకుమారి సీత యొక్క స్వయంవర్ నిర్వహించబడుతుంది. వినండి, మిథిలా నగరంలోని మహారాజా జనకుడు గారు ప్రకటించబడింది. ఉదయం రాజమహల్ యొక్క విశాల ప్రాంగణంలో రాజకుమారి సీత గారి స్వయంవర్ నిర్వహించబడుతుంది. అరే త్వరగా చేయండి అన్నా. మహారాజు గారు ఎప్పుడైనా రాగలరు. ఆ స్వయంవర్ యొక్క అలంకరణలో ఎలాంటి లోటు ఉండకూడదు.
అరే మీరు అక్కడ ఆ మాలను తలకిందుగా ఉంచారా? మీరు ఇలాంటివి చేస్తారా? నాకు కోపం తెప్పించకండి.
పూల మాలను బాగా ఉంచండి. ఆ మూల ఇంకా ఖాళీగా ఉంది. మిథిలా నగరం వధువుగా చమక్ని చమకాలి.
దేవి సీత బాబు, మీ ఈ నవ్వు మాత్రమే సమస్త లోకాలకు శృంగారం. ఈరోజు స్వయంగా ఇంద్రాణి కూడా మీ రూపంపై ఈర్ష్య చేస్తుంది దేవి.
సృష్టి యొక్క అంద.
నేను మహారాజా జనకుని తరఫున మిత్ర భూమి మిథిలలో మీకు హృదయపూర్వక అభివాదం.
నేను మహారాజ్ జనకుల తరఫున దూర దూరం నుండి వచ్చిన రాజకుమారులకు స్వాగతం.
మరియు మహారథులు.
ఈ మహా గౌరవమై సీతా స్వర సభలో హృదయంతో రాజకీయ స్వాగతం.
ఆకాశానికి ఆవ్, ఈ రంగోలి చాలా అద్భుతంగా ఉంది. ప్రతి రంగు, ప్రతి ఆకృతి మిథిలా యొక్క వైభవం, అందం ఇందులో ప్రతిబింబించిందిలా ఉంది.
గమనించండి, ఆర్యావర్త్ యొక్క అన్ని మహారథి రాజకుమారులు హాజరయ్యారు. గమనించండి, మిథిలా యొక్క స్వర్ణ ద్వారాలలో ఆర్యావర్త్ యొక్క అన్ని రాజకుమారులు హాజరయ్యారు. కాశీ మరియు మగధ్ యొక్క నరేష్ పుత్రులు, మత్స్య, చది, దక్షిణపట, పశ్చిమ మరియు ఉత్తర వీరబల. మహారాజ జనకుని దివ్య స్వయంవర సభ ఇప్పుడు ప్రారంభమవుతుంది. అన్ని రాజకుల వారు గౌరవంతో ముందుకు రండి, ముందుకు రండి.
మీకు స్వాగతం భీమ్. మీ రాకతో ఈ స్వయంవర సభ గౌరవం పొందింది. దయచేసి గౌరవంతో ఆసనం స్వీకరించండి.
గమనించండి, మార్గాన్ని సుగమం చేయండి. మిథిలా యొక్క అధిపతి పరమ పూజ్య మహారాజ్ జనకుడు సభలో ఉన్నారు. నేను మిథిలా నరేషుడు జనక. ఆర్యావర్త్ యొక్క అన్ని వీర రాజకుమారులకు ఈ దివ్య స్వయంవర సభలో హృదయపూర్వక స్వాగతం. ఈ సందర్భం కేవలం స్వయంవర పోటీ మాత్రమే కాదు, ఇది త్రిలోకినాథుడు భగవాన్ శంకరుని దివ్య ఆశీర్వాదం. ఇది ధనుష్ యొక్క పవిత్ర రూపంలో మన పూర్వీకులకు అందించబడింది మరియు మిథిలావాసులు దీన్ని తమ అత్యంత అదృష్టం మరియు గౌరవం యొక్క చిహ్నంగా భావిస్తారు. ఈ రోజు ఈ పవిత్ర ధనుష్ మిథిల యొక్క గౌరవం మరియు దేమి యొక్క మహిమను మీ ముందుకుంచింది.
ఈ దివ్య ధనుష్ పై ప్రత్యంచ ఎక్కించే వీరుడు, అతనికి నేను నా కుమార్తె సీత యొక్క వరదక్షిణతో వరణం చేస్తాను.
ఇది మిథిలా యొక్క నరేషుడు జనకుని ప్రతిజ్ఞ.
పోటీ.
శివ పినాకను నాకు ఎత్తాడు. మొదటి ప్రయత్నం చేసే అదృష్టం లభించాలా?
అవశ్యంగా.
క్షమించండి రాజన్, నేను అర్థం చేసుకున్నది అంత సులభం కాదు. అది ఈ దివ్య ధనుష్ను ఎత్తడం కంటే చాలా కష్టమైనది. నాట్యం చేయడం రాదు, ఆంగణంలో వక్రంగా ఉంది. అరే, ఇది పిల్లల ఆట కాదు.
శివధనుష్, శివధనుష్ రాజకుమారుడు,
మీ హృదయాన్ని బాధ పెట్టకండి. మీరు వంటి వీరులు ఆర్యావర్త యొక్క గౌరవం.
రాజకుమారుడు వీరుడు. మీరు ఆర్యావర్త యొక్క పరాక్రమి వీరులు మరియు ఎప్పుడూ ఉంటారు.
నా సోదరులు విఫలమయ్యారు. ఇప్పుడు నా కులం యొక్క శవాన్ని కూడా నాకు కాపాడాలి.
ప్రజలు నా జీవితాంతం నన్ను చీడిస్తారు.
శ్రద్ధగా చూడండి సోదరా, ఇలా ధనుష్పై ప్రత్యంచను ఎక్కిస్తారు. నేర్చుకో.
ఇది నా తప్పు కాదు. ఈ ఫ్లోర్ చెత్తగా ఉంది, ఇంత ఫిస్లనుంది. ఏ ధనుష్ ఎత్తుతుంది?
నాట్యం చేయడం రాదు, ఆంగణంలో వక్రంగా ఉంది.
అరే రాజకుమారుడు, ఫ్లోర్కు ఏమి దోషం?
ఓహో, అప్పుడు కాకాశ్రీ, మీరు ఎలా సరైన నాట్యం చేయాలో చూపించరు.
ఇప్పుడు బాలక,
మీరు నాకు సవాలు ఇస్తారా? మీరు నాకు ఎలా ధనుర్ధరులను మించిపోయానో తెలియదు.
నేను శివ యొక్క నిజమైన భక్తుడిని. ఆ మీరు నా శక్తిని చూడాలనుకుంటున్నారా? ఇప్పుడు మీకు నా బలం చెబుతున్నాను. అలాగే అందరినీ కొంచెం దూరంగా ఉంచండి. నేను ప్రత్యంచను కట్టాను మరియు ధనుష్ విరిగిపోతే.
అవును అవును, నాకు అంత బలం ఉంది.
శ్రద్ధగా చూడండి, చిన్న బాలక.
కాకాశ్రీ ఎలా అద్భుతంగా ప్రదర్శిస్తారు, అందరినీ చూడండి.
ఫిస్లన్ నిజంగా ఉంది.
ఆ, నువ్వు నిజంగా చెప్పినట్లే ఆ, ఈ పాత శరీరం కొంచెం చౌకగా మారింది. నాట్యం చేయడం అనవసరంగా ఉంది. అరే, అరే.
ఇందులో ఎలాంటి ఉపహాసం ఉంది? పోటీని ముందుకు తీసుకురావండి.
వీరుడు, మీరు ముందుకు వచ్చి త్రెనెక్కించండి. జయ శివ శంభు.
నీ మహిమను నువ్వు మాత్రమే తెలుసు.
భోలనాథ్, నేను ఓడిపోయాను.
ఈ సభలో నా కుమార్తెకు అనుకూలమైన వీరుడు ఎవరూ లేరా? ఈ దివ్య శివ ధనుష్పై త్రెండను ఎక్కించగలవా? మిథిలా భూమి ఈ రోజు వీరహీనమైందా?
నన్ను చూసి రాజా జనకుడు ఎందుకు ఆశ్చర్యపోయాడు? ఈ సభలో నా రాక మీకు అసహ్యంగా అనిపించిందా?
సాధారణంగా నీతి చెబుతుంది, అక్కడ నుండి ఆహ్వానం రాకుండా ఉండాలి. కానీ నేను ఏమి చేయాలి మహారాజా? మీ ఈ అద్భుతమైన వేడుక గురించి చాలా ప్రశంసలు విన్నాను కాబట్టి నేను నన్ను ఆపలేకపోయాను. మిథిలా యొక్క ఈ మహా సభను చూడాలని అనుకున్నాను.
అయితే రాజన్, నేను ఇక్కడ ఉన్నందుకు మరియు ఈ పోటీలో పాల్గొనడానికి మీకు ఎలాంటి అభ్యంతరాలు లేవా?
లంకాధిపతి రావణ,
అలా చెప్పి నన్ను లజ్జితుడిగా చేయకండి. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీను అవమానించాలనే మా ఎలాంటి ఉద్దేశం లేదు.
నేను అప్పుడు అర్థం చేసుకున్నాను. రాజన్ జనక, సమస్త ఆర్యావర్తంలో దేవి సీత యొక్క స్వయంవరానికి ఆహ్వానం పంపబడింది. లంకను వదిలి లంకలో చేరినప్పుడు కేవలం వార్త మాత్రమే. అది కూడా ఇలాగే అది ఆ అవమానాన్ని కూడా లజ్జితుడిగా చేయగలదు. ఉత్తమ వీరులు,
ధనుర్ధారులు, కులీనులు మరియు మహాయోధులలో మీరు లంకాధిపతి రావణును కూడా లెక్కించడాన్ని సరైనదిగా భావించరు రాజన్.
వీరు సమస్త ఆర్యావర్తంలో ఉత్తమమైన శ్రేష్ఠ శివభక్తులు, యోధులు, విద్యావంతులు మరియు స్వర్ణలంక యొక్క అధిపతులు.
అయితే మీ దూతలు సముద్రం దాటించి లంకకు ఎందుకు రాలేదు? స్వయంవరానికి ఆహ్వానం తీసుకురావడానికి.
ఇది వివక్ష కాదు రాజా.
నేను రాక్షస జాతి నుండి ఉన్నాను. నా కులం అసురులది కాబట్టి మీరు మమ్మల్ని మీ సమానంగా ఉంచడం కూడా అర్హత కలిగినట్లు భావించరు. సమస్త సభకేం తెరిచి వినండి, సంపూర్ణ మిథిలా వినండి, సంపూర్ణ ఆర్యావర్త వినండి. భూమి విను, ఈ సమస్త సృష్టిలో ఉన్నది భోలనాథ్కు సంబంధించినది. దానికి మొదటి అభ్యర్థి నేను లంకాపతి రావణనే. అది శివప్రసాద్ ధనుష్ పినాక్ కావచ్చు, అది శివచిత్త స్వర్ణలంక కావచ్చు, లేదా స్వయంగా మహాదేవుని ఆత్మలింగం.
మాకు క్షమించండి లంకాపతి రావణ, దయచేసి ముందుకు రా మరియు శివ ధనుష్ పై ప్రత్యంచ చొప్పించు.
ఈ రోజు మీపై భగవాన్ శివ కృప ఉంటే నేను స్వయంగా ఈ ధనుష్ మరియు నా కుమార్తె
రెండు మీకు అర్పిస్తాను.
అదిగా విను, నేను ఈ పోటీలో ఆసక్తి లేదు మరియు రాజా జనక కుమార్తెలో కూడా లేదు. కానీ శివ ధనుష్ ఈ రోజు నేను మాత్రమే చొప్పించబోతున్నా. మీకు అందరూ చాలా నవ్వు వస్తుంది. ఇప్పుడు అతను అంత కష్టంగా కృప చేయండి. ఇంత అవమానం, ఇంత అపహాసం, ఇంత నిరాదర నిండిన సభలో ఒక వీరుని ఇంత విధంగా అవమానించడం.
యోధం వద్దు లంకేష్. ఇది మహాన శివ ధనుష్ పినాక్. ఇది క్రోధం, అహంకారం లేదా కేవలం బాహుబలంతో ఎత్తబడుతుంది.
ఇది ఎత్తడానికి హృదయంలో అపార ప్రేమ, లోతైన శ్రద్ధ మరియు అత్యంత మృదువైన స్పర్శ అవసరం.
తప్ప అవమానించి మీరు ప్రసంగం చేస్తున్నారు.
నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ.
నా వీరత్వంపై చిన్న వస్తువు మీరు
పోటీ కాదు, ఇది మీరు చిట్టడిగా ఏర్పాటు చేసినది జనక. మరియు మీ ఉల్లంఘనకు శిక్ష సమస్త ఆర్యావర్తకు పడుతుంది. ఇంత అవమానం!
మీరు యుగాల యుగాల పాటు
మరియు నసకలు మీరు మర్చిపోలేరు, మీరు మర్చిపోలేరు.
నేను మిథిలా ఈ సభ నుండి వెళుతున్నాను, కానీ హృదయంలో బాధతో మరియు ప్రతిశోధం యొక్క దహన అగ్నితో.